నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల మండల ఎంపీపీ నస్రుద్దీన్, గోనెగండ్ల మండల యూత్ అధ్యక్షుడు బందే నవాజ్ చేతుల మీదుగా మీవాదం నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మీవాదం జర్నలిస్ట్ టైం విలేకరి గజేంద్రారెడ్డి ప్రజా సమస్యలపై అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటి కోసం నిరంతరం పోరాటం చేస్తారని వారు కొనియాడారు. జర్నలిస్ట్ అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి అని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గోవిందు, నద్దిముల్లా, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి, కొద్దిగా ముందర రా. అట్లే ఉండండి ఇక.
రాజకీయాలు అది మీవాదం, అలాగే జర్నలిస్ట్ టైం క్యాలెండర్ ఆవిష్కరించిన ఎంపీపీ గారికి, అలాగే విలేకరులకు, ఇతర నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క నమస్కారం. మన జర్నలిస్ట్ టైం స్థాపించి అంచెలంచెలుగా ఎదుగుతున్న మన గజేంద్ర అన్నకి ఈ సభాముఖంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఆయన మొదటిగా డిష్ పెట్టుకొని డిష్లో జాబ్ చేసేవారు. ఇప్పుడు ప్రజలకు సేవ చేద్దామని, ఒక సామాజిక సేవ చేద్దామనే ఉద్దేశంతో ఈ రోజు ఉన్న విలేకరులు అంటే కూడా చాలా ఫాస్ట్గా ఒక సమస్య ఉంది ప్రజల్లో, ఏదైనా సమస్య ఉందంటే ముందుగా వచ్చే వ్యక్తి మన గజేంద్రన్నే. ఇతను ఇంకా అంచెలు అంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడున్న విలేకరులతో పోటీ పడి ప్రతి ఒక్కరు ఒక నిమిషము, 2 నిమిషాలు, 30 సెకండ్స్ పెడితే ఆయన టోటల్గా మేము గడప గడపలో కూడా చూసాం ఆయన పనితనం. మేము ఎక్కడ మొదలు పెట్టామో చివరి వరకు మా వెంటనే ప్రతిదీ చూసుకుంటూనే ఎక్కడ ప్రజలు సమస్యలు చెప్తే ఆ సమస్య తీర్చాలని అన్న దృష్టికి కూడా తీసుకుపోయి అన్నతో డిస్కషన్ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈరోజు గజేంద్ర అన్న. ఆయన ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలకు అలాగే ప్రభుత్వానికి ఒక వారధిగా నిలబడే ఈ ప్రెస్ విలేకరులందరికీ ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.